రామ్ చరణ్ Upasana పది సంవత్సరాల వారి పరిచయాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లి పెళ్లి బంధంగా మార్చుకున్నారు. రెండు వేల పన్నెండులో ఘనంగా పెళ్లి చేసుకున్న ఈ జంట పదకొండేళ్ల తర్వాత పేరెంట్స్ అయ్యారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన పన్నంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది ఉపాసన. మెగావారంటికి వారసురాలు వచ్చేసింది అంటూ ఫ్యాన్స్ ఎంతో సంతోషించారు. అయితే ఉపాసన ఇంతవరకు క్లింకారా ఫేస్ అయితే రివీల్ చేయలేదు. అభిమానులంతా ఎంతగానో ఎదురు చూస్తున్నారు, పాప రామ్ చరణ్లా ఉందా ఉపాసనలా ఉందా చూడాలి అంటూ. అయితే సైడ్ ఫేస్కి సంబంధించిన పిక్స్ని అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. చూస్తుంటే పాప రామ్ చరణ్ లాగానే కనిపిస్తుంది. అయితే నిన్న క్లిన్కారా ఫస్ట్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. ఈ బర్త్డేని చిరంజీవి గారు చాలా బాగా సెలబ్రేట్ చేశారు. మెగా ఫ్యామిలీతో పాటుగా కొందరు సెలబ్రిటీ సైతం ఈ బర్త్డేలో సందడి చేశారు. ఫస్ట్ బర్త్డే రోజైనా క్లిన్కారా ఫేస్ని రివీల్ చేస్తారనుకున్న ఫ్యాన్స్కి అయితే నిరాశే మిగిలిందనే చెప్పాలి. మరి ఉపాసన తన ముద్దుల కూతుర్ని అభిమానులకు ఎప్పుడు చూపిస్తుందో చూడాలి. అయితే ఈ బర్త్డే ఫొటోస్ని షేర్ చేయగానే శ్రీజ కనిపించగానే చాలా మంది శ్రీజపై ఫైర్ అవుతున్నారు. శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ రెండు రోజుల క్రితమే చాలా చిన్న ఏజ్లోనే మరణించారు. శ్రీజ పెద్దల్ని ఎదిరించి మరీ శిరీష్ని పెళ్లి చేసుకుని ఓ బిడ్డను కూడా కన్నది. అంత ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుని బిడ్డను కూడా కన్న తర్వాత ఎంత విడిపోతే మాత్రం కనీసం మానవత్వం లేకుండా శ్రీజ ఒక పోస్ట్ కూడా చేయలేదు. ఇలాంటి పార్టీలకైతే బాగానే అటెండ్ అవుతారు అంటూ చాలా మంది నెగిటివ్గా అతన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో క్లిన్కారా బర్త్డే కొన్ని ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.